మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తుల వారి నామమున అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. నా ప్రియ సంఘమా, నా ప్రియ ఆత్మీయ సహోదరులకు, పెద్దలకు, దైవ సేవకులకు, నా తోటి జట జతపని వారికి అందరికీ. మరి ఈరోజు రావడానికి గల కారణం ఏమిటంటే, ఈరోజు మన క్రైస్తవ సమాజంలో ఎలా కొన్ని వార్తలు ముఖ్యాంశాలు అనే విధంగా మనకు ఏ విధంగా న్యూస్లో చెబుతారో అలా ఒక ట్రెండింగ్ న్యూస్గా కూడా మనకు ఒక వైరల్ న్యూస్గా కూడా నడుస్తుంది. ఒకటి దేవుడా, ఒకటి దేవుని కుమారుడా, యేసుక్రీస్తుల వారు నిత్యుడా, నిత్యుడు కాదా అనే దాని గురించి నడుస్తూ మరొక వైరల్ కూడా అవుతుంది. యేసుక్రీస్తుల వారు తండ్రి అయిన దేవునికి భిక్షం ఎత్తుకున్నాడు, తన ప్రాణము కావాలి నాకు అనే ఒక వైరల్ న్యూస్ నడుస్తుందని మీకు తెలుసు. అంటే పరలోకములో ఉన్న తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తుల వారు భిక్షాటన చేశాడు అని ఒక ఆలోచన భావాలతో మాట్లాడుతున్న చాలామంది దైవజనులు, సహోదరులు ఉన్నారు. అది వారి యొక్క ఉద్దేశం అని ఎలా ఆలోచన చేస్తున్నారు నాకైతే తెలియదు. కానీ ఇన్ని సంవత్సరాలు లేని మాట ఇప్పుడు ఎందుకు మీరు మాట్లాడుతున్నారు నాకు అర్థం కావటం లేదు. మరొకసారి క్వశ్చన్ జాగ్రత్త మీరు వినాలి. ఇన్ని సంవత్సరాలు ఒకప్పుడు ప్రపంచానికి మీరు సత్యం చెప్పిన వాళ్ళు కదా. మళ్ళీ బైబుల్ అంటే ఇలా చదవాలి, బైబుల్ను ఈ విధంగా పరిశీలన చేయాలి అని ఎందరికో వాక్యము నేర్పించిన వారు కదా. మళ్ళీ ఇలాగా మీరు మీ మెసేజ్లు తప్పు అనగానే, మీరు చెబుతున్న విధానం తప్పు అనగానే ఎందుకు గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తరుచుకునేటట్లుగా ఎందుకు మీరు ఇలాగ మాట్లాడుకోవడం జరుగుతుందో నాకు అర్థం కాలేకపోతుంది. మళ్ళీ మళ్ళీ ఎందుకు ఇలా మళ్ళీ మీ యొక్క కిరీటాలు ఏమైనా పడిపోతాయా, మీకు మీకున్న ఫాలోవర్స్ ఏమైనా తగ్గిపోతారా నాకు అర్థం కావటం లేదు. ఏది ఏమైనా సరే మీరు నే మీరు నేర్పిన నాకు జ్ఞానం బట్టి నేను చెబుతున్నా ఒక చిన్న మాట. నాకు తెలుసు, మీ నా గురించి మీకు తెలుసు. నా పేరు సుదర్శన్ రావు. ఒక చిన్న పల్లెటూరులో పరిచయం చేస్తాను నేను. వందల మంది నా దగ్గరికి రారు, కానీ దేవుని యొక్క మహాకృప చేత, దేవుని యొక్క దయచేత కర్నూలు ప్రాంతంలో నేను ఏబిఎం చర్చిలో పరిచయం చేస్తున్నాను. ఆత్మల భారం కలిగి ఆత్మలు రక్షించాలని, నాకు ఫాలోవర్స్ కాదు, నా దేవాతి దేవునికి, నన్ను రక్షించడానికి ఈ లోకానికి వచ్చిన మహానుభావుడైన యేసుక్రీస్తుల వారికి ఫాలోవర్స్ చేయాలని ఒక కంకణం కట్టుకొని నేను పరిచర్య చేస్తున్నాను. మళ్ళీ ఈ పరిచర్యను గురించి మీరు ప్రార్థన చేయండి. ఈ పరిచర్య గురించి మీరు జాగ్రత్తగా నాకు ఏమైనా సలహాలు ఇచ్చేదంటే దయచేసి సలహాలు ఇవ్వమని కూడా ప్రభునామమున ప్రేమపూర్వకముగా మీకు కోరుతున్నాను. ప్రేమన దేవుని వారులారా, చూద్దాం మళ్ళీ ఈరోజు ఏం ట్రెండింగ్ నడుస్తుందంటే మీకు చెప్పాను కదా, యేసుక్రీస్తుల వారు పరలోకములో ఉన్న కన్నతండ్రైన దేవునికి భిక్షాటన చేశాడు. భిక్షాటన అంటే భిక్షం అడుక్కున్నాడు, తన ప్రాణం నాకు తిరిగి ఇవ్వమని అడు అడుక్కోవడం జరిగింది అని చాలామంది మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా సరే ప్రియ సహోదరులారా, జాగ్రత్తగా మీకు నేను ఒక మాట చెప్పాలని నేను ఆశపడుతున్నాను. ఒకసారి మీరు చూపించిన వచనమే అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో జాగ్రత్తగా ఒకసారి చదివి నేను వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఆయన ఏమంటున్నంటే, శరీరధారైన దినములలో మహారోదముతోను కన్నీళ్లతోనూ తనను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు ప్రార్థనలు యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను అని చాలామంది వచనాన్ని చూపించి మాట్లాడుతున్నారు. తండ్రైన దేవునికి కుమారుడైన యేసుక్రీస్తు వారు యాచన చేశాడు కదా, ప్రార్థన చేయటానికి యాచన అంటే భిక్షం ఎత్తుకున్నాడు కదా, భిక్షం అడిగాడు కదా అని మాటను మాట్లాడుతున్న వారు చాలామంది కనబడుతున్నారు మనకు. కానీ నేను ఒక మాట అడుగుతాను, మీరు ఎప్పుడూ సహోదరులారా, మీరు బైబిల్ను నిఘంటువులను మీరు ఏది చదవరా? మీరు ఇంగ్లీష్ బైబిల్ చదవరా? మీరు గ్రీక్ బైబిల్ కూడా చదవరా? చదవకుండగా ఎలా మనం బోధకులు అయిపోతున్నా నాకు అర్థం కావటం లేదు. చదవకుండగా ఎలా మన ప్రసంగాలు చేస్తున్నామో మనకు అర్థం కావటం లేదు. చదువుతుండగా ఒకవేళ చదివితే ఆ యొక్క పరిచర్య వేరే విధంగా ఉంటుందేమో ఒకసారి ఆలోచన చేసుకోండి. నేను చదివే విధానము, మీరు చదివే విధానము మంచిదే కాదు, చెప్పే విధానము తప్పు, అర్థం చేసుకునే విధానమును తప్పు అని చెప్పడానికి నేను మొహమాటం లేకుండా నేను మీతో నేను మాట్లాడుతున్నాను. మరి ఎవరైతే యేసుక్రీస్తు వారు యాచన చేశాడు, భిక్షమడు అని అడిగాడు అనే మాటకు నేను మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇదే బైబిల్ను ఒకసారి మీకు అర్థం కావడానికి ఇప్పుడు మనం చూసాం కదా, యాచన అనగా నేమి. యాచన అనగా అంటే ఏంటి? ఒక భిక్షమన అని చెప్ప చెప్పవలసిన మాటనా? భిక్షం ఎత్తుకోవడం అన్న మాటనా? ఎక్కడ చూశారు మీరు? ఏ నిఘంటువులు చూశారు? ఏ ఇంగ్లీష్ బైబిల్ చూశారు మీరు? ఎక్కడ చూశారు మీరు భిక్షం ఎత్తుకోవడం అని? యాచన అనగా ఎన్నో పర్యాపదాలు మనకు కనబడుతున్నాయి. అందులో వినయముగా, లేకపోతే దీనముగా, ఏదైనా అడిగే అడిగే విధానము అడిగే విధానం ఏదైనా అడిగే విధానం కావచ్చు, వేడుకోని విధానం కావచ్చు, కోరిక కావచ్చు, విన్నపము కావచ్చు, మనవైన కూడా కావచ్చు. ఇవన్నీ మీరు వదిలిపెట్టి భిక్షము, భిక్షాటన, భిక్షాటన మీరు ఎలా అంటున్నారు? భిక్షం చేశారని మీరు ఎలా అంటున్నారు యేసు ప్రభుల వారిని? ప్రభును కింది స్థాయిని చూపించే వారుగా నిలబడిపోతున్నారు మీరు. నిత్యుడైన దేవునికి, లోక రక్షకునికి, జగత్ రక్షకునికి మీరు తగ్గించే స్వభావం చూపిస్తున్నారు. దేవుని తగ్గించే స్వభావం మీరు చేశారా? మీకు తెలుసు ఏం జరిగిందో, మీరు ఏం చేశారో మీకు తెలుసు. ఇత దేవుడు, మా పాలిని దేవుడు అనగానే వెంటనే కింద పడి పురుగులు పట్టి చచ్చిపోయారంట. బాగా గుర్తుపెట్టుకోండి.
దేవునితో సమానంగా మీరు ఎంచుతున్నారు మనుషులను. కాదు, కాదు, కాదు. మీరు చెప్తున్న విధానములు తప్పని చెప్తున్నాను మీకు. నేను నేను మీరు చెప్తున్న విధానం తప్పని చెప్తున్నాను నేను. యాచన అనగా ఇన్ని అర్థాలు ఉన్నాయి కదా. వినయం అని చెప్తుంది, దీనముగా అని చెబుతుంది, ఏదైనా అడిగే విశాలములో విషయములో అని చెప్తుంది, వేడుకోవడం అని చెప్తుంది, కోరిక అని చెబుతుంది, విన్నపం అని చెబుతుంది. మరి ఇంకా బాగా చెప్పాలంటే మీకు అర్థం కాని ఒక మాట కూడా చెప్తాను, మీకు అర్థం కాని ఒక మాట కూడా చెప్తాను ప్రేమన దేవుని వాళ్ళ. ఎగ్జాంపుల్ అంటే ఒక ధనవంతుడు కావచ్చు, ఒక డబ్బులు లేనివాడు కావచ్చు, ఆహారం కోసము డబ్బు కోసము ఏ విధంగా అడుగుతాడు, విన్నపం అది. అది విన్నపం, తనను తాను తగ్గించుకునే విధానము. ఒక గొప్పవాడు తగ్గించుకొని విన్నపం చేస్తున్నాడు, విన్నపం చేస్తున్నాడు అని కొద్దిగా నా సందర్భము సమయ అనుకూలమైన మాటలు మీకు కనపడవా? మీరు అర్థం చేయరా? ఆలోచన చేసుకుని ఒకసారి మీరు. ఇంకొక మాట చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇంగ్లీష్ బైబిల్ కూడా మనకు కనబడుతుంది. Who in the days of his flesh when he had offered up prayer and supplica and supplication with అని ఉంది. సప్లికేషన్ కనుక మాత్రం చెప్తున్నాను. అంటే prayer and supplication, prayer and prayer and ప్రార్థన మరియు సప్లికేషన్. సప్లికేషన్ అంటే తెలుసా? సప్లికేషన్ అంటే తెలుసా? సప్లికేషన్ అంటే కూడా మనకు కనబడుతున్న మాట రిక్వెస్ట్, వినయముగా, వినయముగా రిక్వెస్ట్. రిక్వెస్ట్ అని చెప్తుంది మనకు హీబ్రూ భాష, మనకు గ్రీకు భాషలో చెప్తుంది హెకటేరియా అని చెప్తుంది. హెకటేరియా అంటే అర్థం తెలుసా? హెకటేరియా అని అంటే ఇప్పుడు మీకు చెప్పాను కదా, వినయముగా దీనముగా అడిగే విధానము, విన్నపము చేయడము, మనవి చేయడము అని అర్థం ప్రేమన దేవుని వలన. యాచన అనగా కూడా అదే వస్తుంది, భిక్షం అనే మాట రాదు. మీరు ఓకే వచ్చిందిలేండి భిక్షం అను అనుకోండి అనుకోండి నువ్వు నమ్ముకున్న దేవుని చిన్న చూపు చేసి మాట్లాడతావా? నువ్వు నమ్ముకున్న దేవుని, నిన్ను రక్షించిన దేవుని అంత చిన్న చూపు చేసి మాట్లాడతావా? ఎలా మాట్లాడతావు నువ్వు నన్ను? నీ దేవుణ్ణి నీ దేవుని నువ్వు ఎలా కాపాడు? నువ్వు మీ తండ్రినే ఒక నీ తండ్రి ఈ లోక సంబంధమైన తండ్రి నిన్ను సరిగ్గా చూడకపోతే నా తండ్రి గొప్పవాడని నువ్వు చెప్తావు కదా. నీ కుటుంబంలో మీ తల్లిదండ్రులు నిన్ను సరిగ్గా చూసుకోలేకపోతే, నీ ఇంటి వాళ్ళు నిన్ను అర్థం చేసుకునలేకపోతే నువ్వు అంటావు కదా మా కుటుంబం మంచిదని అంటావు కదా. మీ కుటుంబం కాడికి మంచిది కానీ లోకాన్ని కలిగించిన వాడు లోక రక్షకుడు. చిన్న చిన్నగా మాట్లాడతావా? చిన్న చిన్న పదాలతో ఆయన యొక్క మహిమను తగ్గిస్తావా? మహిమను తగ్గించే విధంగా బోధ చేస్తావా?
చెప్పండి, మహిమను తగ్గించే విధంగా బోధ చేస్తావా? సప్లికేషన్ అంటుంది, prayer and supplication, prayer and supplication. Supplication అంటుంది అంటే మళ్ళీ రిక్వెస్ట్, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. కొద్ది వాడుక భాష బైబిల్ చదవండి, అర్థమవుతుంది. వాడుక భాష బైబిల్ కూడా ప్రార్థన తరువాత ప్రార్థన చేసెను. చే అది ఇంత మంచిగా బైబిల్ చెప్తుంటే ప్రభును తగ్గించే విధంగా మాట్లాడటం ఎక్కడికి వెళ్ళి వస్తున్నారయ్యా, ఎక్కడికి వెళ్ళి వస్తున్నారయ్యా మీరు, నాకు అర్థం కావటం లేదు. దయచేసి తప్పుగా మీకు ఏదైనా మాట్లాడుంటే దయచేసి మిమ్మల్ని మన్నించమని ప్రభునామమున ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను.